నేను ఏడ్చిన చోటనే మనసారా నవ్వే.
నిస్సి ప్రార్థన మందిరం వారు నిర్వహించు అభిషేక ఉజ్జీవ కూడిక. పాస్టర్ మార్క్ పీటర్ గారు, మేడగది సహవాసం, కాజీపేట. నేను ఓడిపోనియ పాట రచయిత. అక్టోబర్ 2024 10వ తేదీన గురువారం.
మొదటి ప్రేమ తక్కువైపోయింది. నీలో ఆ మొదటి వైరాగ్యం తక్కువైపోయింది. నువ్వు చల్లారిపోయిన వ్యక్తిగా, నీ బలిపీఠము బూడిదై కూలిపోయిన ఉన్నది. అయితే నీ బలిపీఠాన్ని రోజు తిరిగి కట్టు. నీ ఆత్మ జీవితంలో గోనె పట్టను కట్టుకో అని ప్రభు చెప్తున్నాడు.
సమయము ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు మరియు సాయంత్రము 6 గంటల నుండి 9:30 వరకు. స్థలము నిస్సి ప్రార్థన మందిరం, రంగంపేట, పరిసర మండలం. ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ పాల్చందర్ గారు మరియు సంఘ సభ్యులు. అందరూ ఆహ్వానితులే.